టాలీవుడ్లో హాస్యబ్రహ్మ brahmanandam కామెడీకే వన్నె తెచ్చారు. పాతతరం నటులు రాజబాబు, రేలంగి, పద్మనాభం తర్వాత ఆ స్థాయిలో తనదైన కామెడీ పండించి మూడు పదుల తన కెరీర్లో ఇప్పటికీ ఈ సినిమాలో బ్రహ్మి ఉంటే ఇంకా బాగుండు అనే పరిస్థితి తీసుకువచ్చారు. అయితే ఈ మధ్య brahmanandam సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. ఆయనకు బైపాస్ సర్జరీ జరగడంతో కొంతకాలం విరామం తీసుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం ఆయన తిరిగి సినిమాలపై దృష్టి పెట్టారు. రా ఏజెంట్గా బ్రహ్మి ఈజ్ బ్యాక్తో మళ్లీ తెరపై కనిపించబోతున్నారు. అయితే brahmanandam సినీ పరిశ్రమలో అత్యంత ఎక్కువ పారితోషికం తీసుకునే కమేడియన్ అని తెలిసిందే. రెమ్యునరేషన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కానటువంటి brahmanandam కొంతకాలంగా చిన్న సినిమాలకు సైతం ఓకే అంటున్నారు. గతంలో రోజుకి ఆరు లక్షల రెమ్యునరేషన్ తీసుకున్నాడు బ్రహ్మి. రెమ్యునరేషన్ విషయంలో అసలు రాజీ పడేవాడే కాదు. కానీ ఇప్పుడు brahmanandam ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు ఆయన సన్నిహితుల ద్వారా తెలుస్తోంది. ఇప్పటి వరకు తాను ఎన్నో సినిమాలు చేశానని, సినీ పరిశ్రమ ప్రేక్షకులు తనను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారని, గతంలో చిన్న సినిమాల సైతం డబ్బు కోసమే పనిచేసేవాడినని, ఇక తనకు డబ్బు ప్రాధాన్యత కాదని, తనకు ఏదైనా పాత్ర నచ్చితే ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా నటిస్తానని అన్నట్లు తెలిసింది. ఇదే నిజమైతే బ్రహ్మి నిజంగా సంపూర్ణ హాస్యాన్ని పండించేవారే కాదు, మంచి మనసున్న మనిషిగా చిత్ర పరిశ్రమలో గుర్తుండిపోతారని అంటున్నారు ఫిలిం వర్గాలు.